మీరు జగన్మోహన్ రెడ్డి అన్నతో చాలా క్లోజ్గా ఉంటారు. మొదట వచ్చిన వ్యక్తి మీరే పార్టీ కానీ పెద్ద ఆయన చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ గారికి మీతో ఉన్న అనుబంధం, వాళ్ళిద్దరి కంపారిజన్ మీరు ఎలా చెప్పగలరు రెండు మాటల్లో చెప్పాలంటే?
రాజశేఖర రెడ్డి గారితో అంతకుముందు చిన్నప్పటి నుంచి కూడా నా ఇంటికి వచ్చినప్పుడు అనేక సార్లు తనతో జస్ట్ పరిచయం ఉండేది. అమెరికా కన్నా రెండు వేల మూడు రెండులో వచ్చినప్పుడు తనతో దగ్గరగా తిరగడం, తర్వాత రెండు వేల మూడులో ఆ ఎన్నికల్లో నేను పూర్తిస్థాయిలో యాక్టివ్గా పాల్గొన్న తర్వాత రెండు వేల నాలుగు నుంచి నేను యూత్ కాంగ్రెస్ దగ్గర నుంచి తండ్రితో పాటు అనేక సార్లు తన దగ్గరికి వెళ్ళటం, ఎంతో చనువుగా ఆయన మాట్లాడుతుండడం, ఉదయం నాలుగు గంటల ఇంటర్వ్యూలో కూడా అనేక సార్లు ఆయనతో కలవడం, ఆయన ఒక క్రమశిక్షణ, డిసిప్లిను, ఆయన ఆప్యాయతను చూసి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. చరిత్రలో ఆయన దైవ సంబుద్ధుడు అన్నటువంటి మాట ఖచ్చితంగా వాడతాను నేను. ఎందుకంటే ఆ రకమైనటువంటి ఆప్యాయత, ప్రేమ ఆయనలో ఉండేది. అంటే తను ఆలోచన పరంగా వచ్చినటువంటి విధానాలలో, అంటే ఒక పెన్షన్ ఇవ్వండి అని ముసలి ఎవరినైనా ఆ కాలంలో అడిగేటప్పుడు డెబ్బై రూపాయల పెన్షన్లో ఆ లైన్లో తీసుకున్న వాళ్ళు ఎవరెవరు చచ్చిపోతే నీకు ఇస్తానని చెప్పే రోజుల నుంచి అందరికీ ఇవ్వండి అర్హత ఉన్న వాళ్ళకని శాచురేషన్ మూమెంట్స్ తీసుకొచ్చి, శాచురేషన్ మూమెంట్లో హౌసింగ్ కానీ, శాచురేషన్ మూమెంట్లో పెన్షన్స్ కానీ ఇలా ఇచ్చేటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చి ఫ్రీ కరెంట్ అన్నటువంటిది ఎవరైనా దేశంలో ఫస్ట్ చేశారా? రైతుకి ఎంత ఉపయోగకరం, జీవితాంతరం ఒక రైతు గుండెల్లో పెట్టుకొని ప్రేమించేటువంటి దేవుడు కూడా సాయం చేయనంత గొప్పది ఉచిత కరెంట్ అన్నటువంటిది. ఆరోగ్యశ్రీ, పేదవాడు ఈరోజు లక్షల మంది ప్రాణాలతో ఉన్నారు అని అంటే ఆరోగ్య పేదవాడు ప్రాణాలతో ఉన్నారు, అప్పులకు పాలు కాకుండా అంటే ఆరోగ్యశ్రీ వల్ల. ఈరోజు ఉన్నత చదువులు చదువుకొని ఈరోజు కొంతమంది మాట్లాడుతుంటారు, తమ్ముళ్ళు నా వల్ల మీరు అమెరికాలో ఉండారని చెప్పి. అటువంటి ఎందుకంటే నాకు రాజకీయ విమర్శలు చేయడం ఎందుకనే నా ఉద్దేశం దానికోసం కాదు. ఈయన పెట్టిన ఫీజు రింబర్స్మెంట్ వల్ల, ఈయన ఇచ్చిన ఫీజు రింబర్స్మెంట్ వల్ల సామాన్య మానవులు డిగ్రీ కూడా చదవలేమనుకున్న వాళ్ళు ఎన్నో ఎన్నో రకమైన ఉన్నతమైనటువంటి చదువులు చదువుకునేటువంటి జరిగింది అంటే అది కేవలం ఫీజు రింబర్స్మెంట్ జరిగింది. అటువంటి మహనీయుడు రెండోసారి వీరంతా మహాకూటమిగా ఏర్పడి తనకు మెజారిటీ తగ్గించారన్నటువంటి ఒక బాధ ఆయన మెదిలేది. ఇంకా ఎక్కువ బాగా చేయాలంటే ఆలోచనతో ఉన్నప్పుడు ఆయన చనిపోవడం నిజంగా జీర్ణించుకోలేకపోయాం.
రెండు వేల ఇరవై నాలుగు మరో రెండు మూడు నెలల్లో మనకు దగ్గరలో ఎలక్షన్స్ వస్తున్నాయి. మన రాయచోటికి కానీ రాయచోటి ప్రజలకు కానీ ఇప్పటికే చాలా చేశారు డెవలప్మెంట్లో చూసుకుంటే. మీరు ట్వంటీ ఫోర్ జరగబోయే రెండు నెలల ఎలక్షన్స్ తర్వాత మీరు ఏం చేయదలుచుకున్నారు రాయచోటికి కానీ రాయచోటి ప్రజలకు కానీ?
అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి గురించి మీతో మాటలు మాట్లాడు, అదే విధానంలో అదే నాయకత్వ లక్షణాలతో పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా కరోనా లాంటి మహమ్మారి వచ్చినా కూడా ఆయన నేర్పించాడు, ప్రజలకు అవసరం ఉన్నప్పుడు దగ్గరగా ఉండాల నాయకులు అన్నటువంటి కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆదేశాలతోనే కరోనా వచ్చినప్పుడు పేషెంట్స్తోనే మేము వాళ్ళ మంచి చెడులు కనుక్కుంటూ వాళ్ళతోనే గడిపిన రోజులు, ఎక్కడైతే అవసరం ఉంటుందో, ఎక్కడైతే వాళ్ళకు వెంటనే అవసరం పడుతుందో అక్కడ అండగా ఉండండి అనే ఆదేశాలతో ఆక్సిజన్ ప్లాంట్ రాయచూరు నిర్మించే దగ్గర నుంచి అలా అందుబాటులో ఉన్నాం. అంటే ఈ ఈ four five four and half years స్పాన్లో two years ఈ లాక్డౌన్స్, కరోనా లాంటి మహమ్మారి పోయినా కూడా మిగిలిన టూ అండ్ హాఫ్ ఇయర్లో what best ఎంత చేయగలుగుతానో ఒక రాజకీయవేత్తగా రాయచోటి సరౌండింగ్ డెవలప్మెంట్స్ కానీ, గ్రామీణ ప్రాంతంలో నిర్మించినటువంటి బిల్డింగ్స్, తెచ్చినటువంటి పక్క గృహాల్లో ఇచ్చిన సంక్షేమంలోనే ఒకసారి ఎంత జరిగింది అని చెప్పి ఆలోచన చేయమన్నారు. ఒక నియోజకవర్గంలో మూడు వేల కోట్ల పైగా సంక్షేమము డెవలప్మెంట్ జరిగింది అని అంటే అది సాధ్యపడదు ఎక్కడే కానీ. అది జగన్మోహన్ గారి పీరియడ్లో సాధ్యపడింది. అనేకమైనటువంటి కల్లో కూడా ఊహించుకోలేనిది. ఒక పక్క మదనపల్లి అన్నటువంటిది ఎప్పటి నుంచో సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉన్నటువంటి ప్రాంతం, రాజంపేట సబ్ కలెక్టర్ ఉన్నటువంటి ప్రాంతం, ఎంతో హిస్టారి హిస్టారికల్ ఉన్నటువంటిది. మనకు కనీసం రెవెన్యూ డివిజన్ లేనటువంటి ప్రాంతాన్ని జిల్లా కేంద్రంగా చేసుకోవటం, ఇలాంటి ఎన్నో ఇంతకుముందు చెప్పిన విధంగా ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకోగలిగినాం డెవలప్మెంట్ విషయాలలో. ఒక విజన్ అటువంటిది నాకుంది. ఈ భవిష్యత్ ఇక్కడ ఒక ఈరోజు ఒక ఇండస్ట్రీ కానీ మెడికల్ కాలేజ్ కానీ ఎప్పటికైనా తెచ్చుకోవచ్చు. జిల్లా అనేది వంద సంవత్సరాలకు ఒకసారి కూడా రానటువంటి ఆపర్చునిటీ అది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత మూడు కొత్త జిల్లాలు వచ్చినాయి, విజయనగరం, ప్రకాశం, రంగారెడ్డి. అంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్పాన్లో ఉమ్మడి రాష్ట్రంలో చెప్పి మూడు జిల్లాలు. అటువంటిది ఈ జిల్లాల అవకాశం వందల సంవత్సరాలకు ఒకసారి కూడా కలిగే అవకాశాన్ని దాన్ని సద్వినియోగం చేసుకున్నాం, జిల్లా కేంద్రమైంది. నెక్స్ట్ నా టార్గెట్ ఇక్కడ యూనివర్సిటీ ఒకటి కంప్లీట్ చేసుకొని నేషనల్ హైవే కనెక్టివిటీ, అంటే రాజంపేట కదిరి నుంచి national highway connectivity throughout ఈ Rayachoti ring road surrounding four lane అయిపోయి కృష్ణపట్నం వరకు ట్రాన్స్పోర్టేషన్ పెరిగితే ఇక్కడ మనకు ఇంకా కూడా మంచి వాల్యూస్, ల్యాండ్ వాల్యూస్ పెరగడంతో పాటు అనేక, ఎందుకంటే జిల్లా కేంద్రం అయిన తర్వాత గతంతో పోలిస్తే ఇప్పుడు ప్రతి ఒక్క చుట్టుపక్కల అన్ని మండలాలలో కూడా భూముల విలువలు బాగా పెరిగాయి, ఇంకా బాగా పెరుగుతుంది. అలాగే చాగలమర్రి నుంచి ఇప్పుడు జరుగుతున్నటువంటి పని రాయచోటికి హైవే ఎన్హెచ్, ఇది ఈ రెండు కానీ హైవేస్ కానీ పూర్తి స్థాయిలో అయిపోయి యూనివర్సిటీ ఒకటి తెచ్చుకుంటే మూడు నుంచి నాలుగు వేల మందికి ఉపాధి అవకాశాలు కలిగే ఒక ఇండస్ట్రీ తెచ్చుకోవాలన్నటువంటిది నా నెక్స్ట్ ప్లాన్.